సిఎస్ఆర్ అని అంటారు, మీకు తెలుసో లేదు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. అది ఎవరి కోసమో కాదు, ఈ వర్గాలకే. పేరుకి చెప్పడానికి జనరల్కి ప్రాఫిట్ సంపాదించిన దానిలో టూ పర్సెంట్ మీరు ఖర్చు పెట్టారంటే వెనకబడిన వర్గాలు ఖర్చు పెట్టారు. వెనకబడిన వర్గాలు ఎవరంటే షెడ్యూల్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ tribe తప్పితే ఇంకోళ్ళు కనపడరు. ఆల్ ఓవర్ ఇండియాలో ఇదే, నార్త్ ఈస్ట్ కానీ, నార్త్ కానీ, వెస్ట్ కానీ, సౌత్ కానీ ఈ వర్గాలే. దాన్ని ఎక్కడి నుంచి తీసుకొని అది కూడా మిస్యూటిలైజ్ అవుతుంది. దాన్ని ఎలా తీసుకొని మనం ఈ ప్రజలకి ఉపయోగం చేయాలని చెప్పి చేయాల్సింది చదువుకున్న మన యువత, చదువుకున్న మన లీడర్స్. సో ఈ విధంగా రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. Prime Minister Employment Guarantee Scheme ఉంది. ఎంతమంది మనం లోన్ పెడుతున్నాం బ్యాంక్లో? స్కీమ్స్ మాత్రం ఎనభై వేలు లక్ష కోట్లు కనపడుతుంటాయి. ఎవరికన్నా వచ్చిందంటే పల్లెటూరులో నాకు ఎవడికి రాలేదంటాడు. మండలం మొత్తంలో ఇద్దరు కనపడుతున్నారు నాకు, ఎవడో ఒకడు, అది కూడా ఏదో తెల్ల చొక్కా వేసుకొని కొంచెం తోట మోటలు లీడర్ ఉంటే వానికి వస్తుంది. మిగతా అన్ని బేనామీలు వాడుకుంటున్నారు. మన లీడర్స్ ఏం చేస్తున్నారు? బేనామీలు వాడుకున్నారు చూడటానికి మాకు కనపట్లేదా? వాళ్ళకి చెప్తున్నావా, అయ్యా నీకు ఇది వస్తుంది, రే వీళ్ళకి కాదు మనం వాడుకుందాం, సబ్సిడీస్ వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుందని మనకు తెలియట్లేదు.